నమస్తే అండి, నా పేరు Anjibabu. Vastu and numerology astrology చూస్తాను. ఈరోజు ఈరోజు టాపిక్ అండి వాస్తు గురించి. వాస్తు గురించి చేసుకున్నట్లయితే ఈరోజు మనం చాలా డబ్బులు పెట్టి ఇల్లు కొనుక్కో ప్లాట్లు కొనుక్కోవడం జరుగుతుంది. కొనుక్కునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాస్తు చూసి కొనుక్కున్నట్లయితే వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు మనశ్శాంతిగా మంచిగా ఉండడం, పిల్లల వంశాభివృద్ధి, పిల్లల చదువులు, వాళ్ళ జాబ్స్ ఆరోగ్యరీత్యా మంచి జరగడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నాలుగు దిక్కులు ఉంటాయండి. ఈ నాలుగు దిక్కులు నాలుగు అధిపతులు. తూర్పు వచ్చేసి ఇంద్రుడు అండి, ఈ దక్షిణం వచ్చేసి మనకు యముడు అండి, పడమర వచ్చేసి వరుణుడు, ఉత్తరం వచ్చేసి కుబేరుడు. ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క వీధిపోటు ఏదైనా జరిగినట్లయితే ఒక్కొక్క వీధిపోటుకు సంబంధించింది. తూర్పు వీధిపోటు వలన, తూర్పు ఈశాన్య వీధిపోటు వలన మనకు వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు ఉన్నవండి. ఆ ఇంట్లో ఎప్పుడు మంచిగా సక్సెస్ కావడం జరుగుతుంది. వాళ్ళకి రాజకీయం కూడా మంచి డెవలప్మెంట్ ఉన్నదండి. అదేవిధంగా తూర్పు ఆగ్నేయ వీధిపోటు, తూర్పు ఆగ్నేయ వీధిపోటు వలన రక్త సం రక్తానికి సంబంధించిన యాక్సిడెంట్లు కావటం, భార్యాభర్త మధ్యలో గొడవలు రావటం, విడిపోవటం, లేకపోతే భార్య భర్త దాంట్లో చనిపోవటం, పిల్లలు అనాథలు కావటం, ఆ పిల్లలు కూడా అట్లే తయారు కావటం అలాంటివి జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి దక్షిణ ఆగ్నేయ వీధిపోటు. ఈ దక్షిణ ఆగ్నేయ వీధిపోటు అనేది చాలా మంచిదండి. ఆర్థికంగా ఫైనాన్షియల్గా సెటిల్ అవుతారు. వీళ్ళు ఏ రంగాలైనా ముందుకు పోవడం జరుగుతుంది. పేరు ప్రఖ్యాతులు కూడా మంచిగా పెరుగుతాయండి. ఉదాహరణకు తిరుపతి వెంకటేశ్వర స్వామి చూసుకున్నట్లయితే ఈరోజు దక్షిణ వీధిపోటు ఉంటుందండి. ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం. అదేవిధంగా దక్షిణ నైరుతి వీధిపోటు, దక్షిణ నైరుతి వీధిపోటు అనేది ఇది లేడీస్కి సంబంధించిందండి. స్త్రీలు చాలా ఇబ్బంది పడతారు. స్త్రీలకు రోగాలు ఇబ్బందులు కలగటం, యాక్సిడెంట్లు కావటం, సర్జరీలు కావటం, కోట్ల చుట్టూ తిరగడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి పడమర, పడమర నైరుతి వీధిపోటు. ఈ పడ పడమర నైరుతి వీధిపోటు ఇది మగ మగవారికి చాలా ఇబ్బందులు కలుగుతాయండి. మగవారికి ఏమవుతుందంటే యాక్సిడెంట్లు కావటం, హార్ట్ అటాకులు కావటం, సడన్లీ జరగటం, ఇలా కాళ్ళకు సంబంధించిన దెబ్బలు తగలటం, కుంటుకుంటూ తిరగటం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ప పడమర వాయువ్య వీధిపోటు. ఈ పడమర వాయువ్య వీధిపోటు వల్ల చాలా మంచిదండి. ఇది ఇది రంగాలు అన్ని మార్కెటింగ్ రంగాల్లో కానీ ఎలాంటి బిజినెస్ విషయాలలో ఇది మంచి కలిసి వస్తుందండి. తర్వాత వచ్చేసి ఉత్తర వాయువ్య వీధిపోటు. ఈ ఉత్తర వాయువ్య వీధిపోటు వలన గొడవలు వస్తాయండి. భార్యాభర్తల మధ్యలో గొడవలు కావటం, ఒకవేళ ఆ ఇంట్లో పెళ్లి చేసినట్లయితే ఆ పిల్లవారు కానీ పిల్ల కానీ విడిపోవడం జరుగుతుందండి. ఆర్థిక ఇబ్బందులు కూడా కలుగుతాయి, గొడవలు అవుతుంటాయి. నెక్స్ట్ వచ్చి ఉత్తర ఈశాన్య వీధిపోటు. ఉత్తర ఈశాన్య వీధిపోటు చాలా మంచిదండి. ఇలా ఎలాంటి సమస్యలు ఎలాంటి ఇబ్బందులు అయినా సరే ఈ ఈశాన్య వీధిపోటు కూడా చాలా మంచిది. ఇలాంటి చూసి జాగ్రత్త కట్టుకున్నట్లయితే వీళ్ళు ముందుకు పోయి సక్సెస్ కావడం జరుగుతుందండి. లక్షల కోట్లు పెట్టి ఇల్లు కడతారు. కట్టేటప్పుడు ఇలాంటి చూసుకోకుండా కట్టుకున్నట్లయితే వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడి మళ్ళీ ఆ ఇల్లును కూలగొట్టడం, రకరకాల ఇబ్బందులు పడడం కన్నా ముందుగా అవి చూయించి కట్టుకున్నట్లయితే ముందుకు పోవడం జరుగుతుంది. శుభప్రదంగా ఆ ఇంట్లో జీవించడం జరుగుతుంది. వంశాభివృద్ధి కానీ ఎలాంటి విషయాలకైనా సక్సెస్ కావడం జరుగుతుంది. నమస్తే.